అది ఇటాలీలో ఉంచారు. వాళ్ళకి టాటాకేమో చాలా పాత రిలేషన్షిప్ ఉన్నాయి. ఫియట్ తలక ఒక కాలంలో ఒక ఓనర్ వాళ్ళు. వాళ్ళు ఫెరారీ తలక ఓనర్. ఇప్పుడు కూడా ఫెరారీ ఉంచారు అనుకుంటున్నాను. వాళ్ళకి చాలా పెద్ద ఫ్యామిలీ స్టేక్ ఉంది, ఆంజరీ ఫ్యామిలీ అని. దాంట్లో ఒకరితోనేమో రతన్ టాటాతో క్లోజ్ రిలేషన్షిప్ ఉంటుంది. అందుకే రతన్ టాటా వెళ్ళి ఫెరారీ బాక్స్లో కూర్చుంటారు. దాంట్లోనే ఇండియాలోని తమిళనాడు ఒకరికేమో F1 racing చేసి ఇచ్చారు. నరేన్ కార్తికేయన్ని, అరుణ్ కార్తికేయన్ని స్పాన్సర్ కూడా చేశారు. అందుకే వాళ్ళు ఎక్కువ క్లోజ్ రిలేషన్షిప్ అది. అందట ఇవకోని అమ్మేస్తున్నారు. దాంట్లో డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సపరేట్గా ఉంది. దాంట్లో ట్రక్ అండ్ హెవీ కమర్షియల్ కూడా వేరేగా ఉంది. అది కూడా వేరేగా ఉంది. అది వరల్డ్ వైడ్ బ్రాండ్. అది మీరు వాళ్ళు కొంటారంటే $5 బిలియన్ వరకు వెళ్తుంది. మార్కో పోలో ఒక బస్సు కొన్నారు. అదేమో కంపీట్ చేయవలసింది ఓలోతో. అది ఓలో బస్సుతో కంపీట్ చేయడానికి, ఓలో కప్తోని కంపీట్ చేయడానికి ఇవాకో చాలా ఈజీ ఉంటుంది. వాళ్ళు మార్కెట్లోనే గెయిన్ చేయరు. వాళ్ళు కూడా మార్కెట్స్ ఏమో ఇండియా కూడా తెస్తారు. సో టాటా మోటార్స్ కూడా ఒక లెవెల్ కంపెనీ అయిపోతుంది. కొన్ని ప్యాసింజర్ వెహికలే కాదు, కమర్షియల్ వెహికల్ కూడా ఒక గ్లోబల్ కంపెనీ అయిపోతుంది. నేనేమో నా పాత ఇంటర్వ్యూలో ఒకసారి చెప్పాను, కమర్షియల్ వెహికల్ సరి పని సరిగ్గా చేసి కాన్సన్ట్రేట్ చేయడానికి వస్తారని. ఇది అవుతుంది ఫస్ట్ స్టెప్. ఇండియా లెవెల్లో అంత లెవెల్ కవర్ చేయలేదు.
టెంపో గురించి చెప్పారు సార్.
వాళ్ళు ఒక ప్లే చేస్తారు. ఇది కాకుండా నెక్స్ట్ 3-4 ఇయర్స్లోని ఒక మేజర్ ఎక్విజిషన్ లోన్కి వెళ్తారు.
సో ఓకే సార్, అది ఇప్పుడు ఇలాగ అర్థం చేసుకోవచ్చా? జాగ్వార్ ల్యాండ్ రోవర్ కొన్నారు, ఆ ప్లాట్ఫామ్ తీసుకొని టాటా స్టార్ని కంప్లీట్లీ స్ట్రెంథన్ చేసేసారు. టాటా జస్ట్ కారు ఉంటుంది. ఆ టైంలో టాటా ఏమో చాలా లో లెవెల్లో ఉంటుంది. చాలా దాన్ని టక్కని చూసామంటే ఒక్క లెవెల్లో చాలా కార్ మోడల్ వచ్చాయి. అది కంప్లీట్ కంబ్యాక్ లాగా వచ్చారు. జేక్ ఫ్రమ్ పర్ఫార్మ్ వచ్చి ఇలాగే ఇది కూడా వచ్చి కమర్షియల్ వెహికల్లో కంబ్యాక్ చేస్తారా?
ఆల్రెడీ స్ట్రాంగ్ పొజిషన్, ఇప్పుడు కూడా 40% మార్కెట్ షేర్ ఉంది. అది స్ట్రెంగ్తన్ చేస్తారు, డెవలప్ కూడా చేస్తారు. ఈ డీల్ జరుగుతుంది నాకు తెలీదు, అవపోవచ్చు. ఈ డీల్ కాకపోయినా ఇంకో డీల్ గురించి నేను చూస్తారు వాళ్ళు.
Okay sir, fine.
ఇది ఒక ట్రేడ్ మార్క్ బేసికలీ. అది ఒక ఫస్ట్ టైం ఒక టెక్లిటీ కంపెనీ కొన్నారు, అందరు కోరస్ కొన్నారు, జైలర్ కూడా కొన్నారు. దాని తర్వాత కూడా అదే అగ్రెసివ్లో వెళ్తున్నారు. అలాగే టైటన్లోని డమాస్ కొంటారని ఒక రూమర్ అవుతున్నది. వాళ్ళు ఏమో లుక్ చేస్తున్నారు గ్లోబల్ బ్రాండ్ అవ్వడానికి, అది కూడా అగ్రెసివ్ కావడానికి.
సో SWP అని ఒక చాలా పెద్దదిగా చెప్తున్నారు.
అది దీంట్లో పెట్టా అంటే అది సిస్టమేటిక్ విత్‌డ్రావల్ ప్లాన్. ఓకే, మా నెల నెల డబ్బు తీసుకోవచ్చు. ప్రిన్సిపల్ అమౌంట్ కూడా అలాగే ఉంటుంది. అది చాలా ఉంది కదా, అది ఏం సార్ అది?
మీరేమో ఇంకా మార్కెట్ కంటిన్యూస్లీ పెరుగుతూనే ఉంటుందా? ఒక్కో సంవత్సరం రిటర్నే లేదు. లార్జ్ క్యాప్ ఫండ్లో ఒక 4 ఎగ్జాంపుల్ చెప్పాను. ఈ 4 స్టాక్ కొనాలంటే 2% రిటర్న్ కూడా లేదు పర్సన్లోనే. ఆ మాసం మాసం ఏం చేస్తాం, ప్రిన్సిపల్లో నుంచి ఇస్తారు వాళ్ళు. సిస్టమేటిక్ విత్డ్రావల్ ఫండ్ అనేది ఒక ఫ్రాడ్. ఆ డబ్బులు అవసరం ఉందా అవుతే ఈక్విటీ అవుతుంది, మీకు ఆ ప్లేస్ కాదు. రెగ్యులర్గా మీకు డబ్బులకి ఇవ్వాలి. మీరు డిసైడ్ చేశారంటే దాంట్లో ఈక్విటీ అవుతుంది, మీ తెలక ప్లేసే కాదు. మీరే ఒక మంచి బాండ్ కొనుక్కోండి, నెల నెల వడ్డీ వస్తుంది, తీసుకొని తిను. దాంట్లోనే ప్రిన్సిపల్ భాగంగా ప్రిన్సిపల్ అలాగే ఉంటుంది, వడ్డీ లెక్కలో వడ్డీ వస్తుంది. అది వడ్డీ అది ప్రిన్సిపల్ లేని క్లారిటీ. దీంట్లో ఇంకా సిస్టమేటిక్ విత్డ్రావల్ ప్లాన్లోని మీకే తెలియకుండా అది క్యాపిటల్ మీరు తినేస్తారు. ఇదా నా క్యాపిటల్, ఇదే నా ఇన్వెస్ట్మెంట్. నేను నాకు ఎగ్జామ్ చేయలేను, ఎవ్రీ మంత్ ఏమో ఈక్విటీ మార్కెట్ పెరుగుతూనే ఉంది. ఇవి 26,500 నుంచి 1 ఇయర్ నుంచి మార్కెట్ ఎక్కడికి వెళ్ళలేదు. ఓకే, ఫర్ ఎవర్ పెరుగుతుందని అనుకోకూడదు. మార్కెట్ అదే లెవెల్లో ఉంది. ఇప్పుడు మాసంకి 2% తీసామంటే సంవత్సరంకి 24% అవుతుంది.
నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఎస్ఐపి పరంగా ఎస్ఐపి చేయండి అని చాలా అడ్వర్టైజ్మెంట్ చూసాం. ఇప్పుడు చూసా అంటే ఎస్డబ్ల్యూకి చాలా అవకాశాలు వస్తున్నాయి.
ఎందుకంటే మనుషులకేమో ఒక సంవత్సరం రిటర్న్ లేదంటే, దానికి ముందు సంవత్సరం కూడా రిటర్న్ లేదంటే, మాస్ రిస్క్ అయి డబ్బులు తీస్తున్నప్పుడు ఒక్కసారి డబ్బులు తీయకండి, కొంచెం కొంచెం డబ్బులు తీయండి.
ఓకే,
ఇదంతా మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్న ప్లాన్ అది.
ఓకే సార్, మీరు మొత్తం తీసుకోకుండా కొంచెం కొంచెం తీసుకుని ఒక ఆప్షన్ ఉంది. ఓకే సార్, మీరు అలా తీసుకోవచ్చు.
అదే చెప్తున్నారు.
ఓకే సార్, ఈ రీసెంట్ టైంలో చూసంటే ఎస్డబ్ల్యూ గురించి చాలా ప్లేసెస్లో మాటలు వస్తాయి. Okay sir, chief sir own loan తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కడతనే ఉన్నారు.
ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్ పెంచడం ఏం లేదు. బ్యాంక్ ఆఫ్ బరోడా చూసారంటే 7.5% ఇంట్రెస్ట్ రేట్లో ఉన్నారు. అడ్వర్టైజ్మెంట్ కూడా చేస్తున్నారు. 1% 1.5% రేట్ తగ్గింది, 6% 6.5% తీయాలి కదా. దయచేసి ఇంటి రేటు పెరగదు. సిటీలోని అప్పు తీసుకొని ఇల్లు కొనకండి. వడ్డీ రెంట్కి వెళ్ళండి, చాలా ఫార్ బెటర్ అది.
నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ సార్, దాంట్లోనే నేను హోమ్ లోన్ కొంటాను అనుకుంటున్నాను, ఈఎంఐ కడతనే ఉన్నాను. నేను చేతిలో నా దగ్గర 25% సార్ ఈఎంఐ 25,000 ఉన్నది.
మన
నా చేతిలో ఒక 15-18 వేలు ఉన్నప్పుడు మీరు ఆ 15,000 కడుతున్నాం అనేమో ప్రిన్సిపల్ తగ్గించు అని అంటే నో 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 అంట. మినిమం 3 months EMI చేయాలి ఫోర్ క్లోజ్ చేయడానికి, పార్ట్ పేమెంట్ చేయాలని చెప్తున్నారు. మీరు కట్టడానికి కూడా వదలరు. 3 మాసం నెలలకేమో ఒకేసారి అమౌంట్ ఇవ్వను, దానికి ఏం చేయాలి సార్?
సంవత్సరంకి ఒకసారి ఏమో 1 lakh separate చేసి ప్రిన్సిపల్ రీమేట్ బడ్జెట్ అని చెప్పి నెలకి సంవత్సరంకి 1 lakh 1.5 lakh separate ఉంచాలి. దీంట్లో ఏంటి కష్టం అంటే మీడియా, సినిమా, సాఫ్ట్వేర్ దీంట్లో నుంచి పాత ఇవేమో 7 ఇయర్స్లో ఉన్నది. ఇంకా పాతవన్నీ ఉన్నాయి, దానికి పెద్ద ఇంక్రిమెంట్ కూడా లేదు. ఇంక్రిమెంట్ ఏమో ఉన్న రేట్స్ కన్నా చాలా తక్కువ ఉంది. వడ్డీ కూడా పెంచేసి ఈఎంఐ కూడా పెంచేశారు. ఈఎంఐ వేసిన ముందు నెంబర్ ఆఫ్ ఇయర్స్ కూడా పెంచేశారు. ఇప్పుడు ఏంటవుతుందంటే ప్రజలేమో డెట్ ట్రాప్లో ఉన్నారు.
ఓకే.
ఒక ఆర్టికల్ చదివాను సార్. ఆర్టికల్ ఇచ్చిన అడ్వైజ్ ఏంటంటే 8% ఇంటి తీసుకున్నారంటే చేతిలో ఒక 2 లక్షలు ఉందంటే ఎందుకు ఇల్లు తీరుస్తున్నాం? అది మ్యూచువల్ ఫండ్లో, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయండి, వాళ్ళ మంచి రిటర్న్ వస్తుంది. ఏదో ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేయండి, దాంట్లో నుంచి మంచి రిటర్న్ వస్తుంది. మొత్తం అంతా అప్పు నీది అలాగనే అడ్వైజ్ ఇస్తున్నారు. ఇదేమో తప్పైన అడ్వైజ్. ఎందుకంటే మార్కెట్ రిటర్న్ అవుతుంది అన్సర్టైన్. ఎందుకంటే గోల్డ్ తలకి రిటర్న్ కూడా అన్సర్టైన్ అవుతుందంటే గోల్డ్లోని 8% సంవత్సరంకి 2 లక్షలు ఎక్స్ట్రా ఇస్తున్నాడు. గుట్టుగా లోన్ చేయడం అన్నది better.
Okay sir. Monthly chit fund చేయను ఓకేయా? కరెక్టా?
అదంతా వద్దు. నాకు చాలామంది తెలుసు. అన్లెస్ రికగ్నైజ్ చిట్ అవుతుంది రిటర్న్ చాలా తక్కువ. I had 26 chit fund అవుతే నాకు ఫ్రెండ్ ఉన్నారు, నాకు కొంత తెలుసు. నేను నా డబ్బులు ఏమో నా మనీకి ఇచ్చాను, ఫ్రెండ్కి ఇచ్చాను. నేను ఆ లాస్ my friend కూడా లాస్ చేశాను, నా ఫ్రెండ్ కూడా మనీ కూడా లాస్ చేశాను. నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నా దగ్గర ఒక మనిషి ఉన్నారు. ఆ డబ్బులు ఏమో నా తల ఫ్రెండ్కి ఇచ్చాను. ఆ డబ్బులు ఇచ్చేసాను, నా తలక ఫ్రెండ్ కూడా పోయారు.
ఎలా అవుతుందా chit fund? Okay sir. Sir, gold chit fund chit.
నేను మళ్ళీ చెప్తున్నాను మీకు, అలా ఉంటారా ఉండడా? ఫర్ ఎగ్జాంపుల్ టైటన్లో కట్టారంటే కంపల్సరీ ఉంటారని చెప్పొచ్చు. తంగంబైల్లో కట్టారంటే కంపల్సరీ ఉంటుందని తెలుసు. అలాగా మీకు ఓనర్ తెలుసు, మీరు కట్టొచ్చు. చిన్న లెవెల్లో ఓనర్స్లో కట్టారంటే ఆ ఓనర్ లేదంటే మీ డబ్బులు మీకు వస్తుందా అని చూడాలి.
ఇప్పుడు గోల్డ్ తీసుకోవడం గురించి చాలా మంది మాట్లాడుతున్నారు సార్. గోల్డ్ రేటు చాలా ఎక్కువ పెరిగిపోయింది. ఆయన ఎక్కడైనా అప్పు తీసుకుని గోల్డ్ కొనొచ్చు.
అప్పులు తీసుకొని ఇన్వెస్ట్ చేయకండి.
ఆల్రెడీ నా దగ్గర గోల్డ్ ఉంది. ఆ గోల్డ్ అప్పు పెట్టి తనఖా పెట్టి దాని నుంచి అలా గోల్డ్ తీసుకోవచ్చు.
మళ్ళీ ఈఎంఐ ఇచ్చారంటే 1 lakh పేమెంట్కి దానికి ఈఎంఐ కట్టు ఇయర్ ఎండ్లో రొటేట్ చేయలేమని ఎలా పొందొస్తారు?
కానీ మీరు గోల్డ్ కొనమని చెప్తున్నారు. అదేదో లెక్కలో మేము కొనాలని అనుకుంటున్నాం సార్.
దానికన్నా గోల్డ్ పీస్ కొనుక్కున్నా బట్టి
ఇచ్చేస్తున్నంతలో గోల్డ్ రేట్ పెరుగుతున్నది సార్.
ఎవరిని ఆ గోల్డ్ రేట్ పెరగడం అవుతుంది.
ఎంత కష్టపడి సంపాదించినా కూడా జీతం పెరగలేదు. నా తలక జీతం కూడా అంత పెరగండక అంత ఇన్కమ్ వస్తున్నట్టు తెలియలేదు. కానీ మీరేమో పని చేయండి పని చేయండి చెప్తున్నారు. ఇప్పుడు చెప్పండి, 2025 దీంట్లో హాఫ్ ఇయర్ ఏం ముడిచిపోయింది. ఇప్పుడు కూడా 30% లే ఆఫ్ అని జరుగుతున్నది. మాస్ట్లోని 30% ఉంచడం అనేది స్ట్రాంగ్ ఉన్నారు.
ఇప్పటికన్నా ఎక్కువ స్ట్రాంగ్ ఉందంట. ఎందుకంటే ఇప్పుడు థింగ్స్ చాలా బ్యాడ్గా ఉన్నది. ఎందుకంటే టైమ్స్ కూడా చాలా డిఫికల్ట్.
బేసికలీ లే ఆఫ్ చేస్తున్నారు. మీరు స్కిల్ లేరని అర్థం. మీరు హైలీ స్కిల్ అవుతే మీ దగ్గర ఇంకో దగ్గర పని వస్తుంది. Okay sir, thank you, thank you, నమస్కారం. షేర్ చేయండి, లైక్ చేయండి, అందరినీ సబ్స్క్రైబ్ అని చేయండి మా channel. Thank you, thank you, నమస్కారం.